Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి దట్టంగా కనిపిస్తున్నాయి. ఒంగోలు కాడి కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కాడి ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళలో ఉన్నాయన్నా దూడలో?
రెండు రెండు బళ్ళు.
ఒక రెండు రెండేనా ఫ్రెండ్స్? మరి రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నాయని చెప్తున్నారు మరి మనకన్నా వాళ్ళైతే. అది ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి కాడి రేటు?
1,75,000.
1,75,000 ఫ్రెండ్స్. మరి 1,75,000గా చెప్తున్నారు. మన రైతు సోదరుల గెలాల గురించి భరోసా ఏం చెప్తారా? అంతే అంటారా? సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ అది.
1,50,000కి అడిగినారు, 60 కింద లేదన్నాము.
ఇక్కడ 50కి అడుగుతున్నారు, 60 పైన ఏమన్నా మాట్లాడుకోవచ్చు.
50కి అడిగినారు, 60 పైన.
రైతులు ఇంటికాడికి కోసం భరోసా చూసుకునే అవకాశం ఉందా?
వాళ్ళు ఏదైనా కట్టుకోవచ్చు.
రైట్, రెండు రెండు పక్కల వస్తుంది.
వాళ్ళ ఇంటికాడ వచ్చి టైర్ అన్న వేసుకోవచ్చు, గిరకన్న వేసుకోవచ్చు, గెల్లెమ్మని కట్టుకోవచ్చు.
గలమని కట్టుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారా మరి?
కడవిల గ్రామం.
మన కడివిల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వారిని కాల వ్యాపారాలు జోరుగా జరుగుతున్నాయి. మరి నెంబర్ అవుతారా? నెంబర్ 97 05 68 11 లాస్ట్ 42.
97 05 68 11 42.
ఫ్రెండ్స్, మనం చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.